అసలే మే నెల ఎండలు మండిపోతున్నాయి. ఎండాకాలం కావడంతో పొలాలు, చెరువులు, బావులు అన్నీ నీరు లేక ఎండిపోయాయి. ఇలాంటి సమయంలోనే ఒక కాకికి బాగా దాహం వేసింది. విపరీతమైన దాహంతో అది దానికి తెలివైన ప్రాంతాలన్నింటినీ నీటి కోసం గాలించేసింది. ఎక్కడా దానికి ఒక్క నీటి చుక్క కూడా కానరాలేదు. అలా నీటి కోసం కాకి వెతకని చోటు లేదు. నీరు మాత్రం దొరకడం లేదు. దీంతో అది రోజు రోజుకి నీరసించిపోతుంది. ఇక ఇప్పట్లో నీరు దొరుకుతుందన్న ఆశ కూడా లేకపోవడంతో దేవుడా నన్ను నీవే రక్షించాలి అని మనసులో అనుకుంటూ అలాగే ఉండిపోయింది. ఎప్పటిలాగే ఒకరోజు కాకి నీటి కోసం వెతుకుతూ ఉండగా ఒక చెట్టు కింద ఒక మట్టి కూజలో నీరు కనిపించింది. నీరు బాగా అడుగున ఉండడంతో కాకి వాటిని తాగాలంటే అందటం లేదు. దొరక్క దొరక్క దొరికిన నీటిని ఎలాగైనా సరే తాగి తీరాలని అనుకుంది. అలా అయితే అలాగే అంటూ ఆలోచనలో పడింది. వెంటనే ఆ మట్టి కూజాను ఒకవైపు ఉంచింది. కూజ మెడ ప్రాంతం బాగా సన్నగా ఉండడంతో నీటిని కాకి అందుకోలేకపోయింది. ఇప్పటెలా అబ్బా అనుకుంటూ అటు ఇటు తిరిగింది. అలా తిరుగుతూ ఉండగా వెంటనే కాకికి ఒక ఉపాయం తట్టింది. ఆ కూజాని నిటారుగా నిలబెట్టి చెట్టు కింద ఉండే చిన్న చిన్న గులకరాళ్లను ఒక్కొక్కటిగా తెచ్చి వేయడం మొదలుపెట్టింది కాకి. అలా వేస్తూ ఉండగా కూజాలోంచి నీరు మెల్లమెల్లగా పైకి రావడం మొదలైంది. పైకి వచ్చిన నీరుని చూసి కాకి సంతోషించడంతో గబగబా తాగేసి దాహం తీర్చుకుంది. తాను చేసిన ప్రయత్నం ఫలించడంతో కాకి పట్టరాని ఆనందంతో ఎగిరిపోయింది.